Welcome back to Blueprint Study Channel. ఈ వీడియోలో మనము the Secondary Education Commission Mudaliar Commission గురించి చూద్దాం. అఫీషియల్ పేరు, ఫార్మల్ పేరు it is the Secondary Education Commission. కానీ ఈ కమిషన్కి చైర్మన్ ముదలియార్ అయ్యేసరికి ఎక్కువగా వాడుకలో ముదలియార్ కమిషన్ అని చెప్పి వచ్చింది. ఈ ముదలియార్ కమిషన్ని నైన్టీన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీలో పెట్టారు. ఎగ్జాక్ట్ డేట్ మనం చూస్తే నైన్టీన్ ఫిఫ్టీ టూలో సెప్టెంబర్ ట్వంటీ థర్డ్న దీన్ని వాళ్ళు నియుక్తిచ్చారు. ఎందుకు నియుక్తిచ్చారు? మాధ్యమిక విద్య ఎలా ఉంది అని ఫైండ్ అవుట్ చేయడానికి, దాంట్లో ఏం సంస్కరణలు చేయొచ్చు, ఏం రిఫార్మేషన్స్ చేయొచ్చు, రికమెండేషన్స్ కోసం అని చెప్పి ఈ కమిషన్ని సెటప్ చేశారు. సో నైన్టీన్ ఫిఫ్టీ టూలో వాళ్ళకి ఈ పని చెప్తే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఆగస్ట్ ఇరవై ఏడున వాళ్ళు వాళ్ళ నివేదికని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సమర్పించారు. ఓకే, సో దీనికి చైర్మన్గా వాళ్ళు Madras University vice chancellor doctor Lakshmanaswami ముదలియార్ని తీసుకొచ్చి ఆయన్ని చైర్మన్గా ఆ కమిషన్కి పెట్టారు. ఈ కమిషన్ సెటప్ చేసిన తర్వాత వాళ్ళు మొత్తం దేశంలో పర్యటించి చాలా చోట్ల నుంచి సర్వే చేసి వాళ్ళకేం అర్థమైందంటే మన స్కూల్స్లో బుక్ లెర్నింగ్ మీద ఎక్కువ ఎంఫసిస్ ఇస్తున్నారు, కో కరికులర్ యాక్టివిటీస్కి ఏమో అస్సలు నెగ్లెక్ట్ చేస్తారు, అంటే నిర్లక్ష్యంగా ఉండేవాళ్ళు. పిల్లలకి ఓన్లీ అకాడమిక్ ఇంప్రూవ్మెంట్ డెవలప్మెంటే తప్ప ఓవరాల్ డెవలప్మెంట్ అంటే సోషల్ ఆర్ ఇమోషనల్ డెవలప్మెంట్ ఇలాంటివి, భావోద్వేగ అభివృద్ధి, సామాజిక అభివృద్ధి ఇట్లాంటి వాటి మీద ఎంఫసిస్ అస్సలు లేదని చెప్పి చూశారు. సో సబ్జెక్ట్స్ కూడా చాలా లిమిటెడ్గా ఉండేవి. హయ్యర్ క్లాసెస్కి వెళ్ళినా కూడా పిల్లలు వాళ్ళ ఇష్టాన్ని బట్టి తీసుకునేందుకు సబ్జెక్ట్స్ లేవు. టీచింగ్ మెథడ్స్ కూడా చాలా డిఫెక్టివ్గా, చాలా తక్కువ ఉండేవి. క్లాసుల్లో సైజులు, number of children in each class చాలా ఎక్కువ ఉండేవాళ్ళు. Quality of the text books అసలు బాగాలేదు. Examination system only rote memory లాగా ఉంది. గైడింగ్, కౌన్సిలింగ్ ఫెసిలిటీస్ అనేవి లేవు అని చెప్పి చూశారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళు స్టడీ చేసిన తర్వాత ఏం సంస్కరణలు చేస్తే మన సెకండరీ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పి వాళ్ళు కొన్ని లక్ష్యాలు, కొన్ని ఆబ్జెక్టివ్స్ పెట్టుకుని కొన్ని రికమెండేషన్స్ని ఇచ్చారు. సో ముదలియార్ కమిషన్ యొక్క ప్రైమరీ ఫోకస్ మాత్రం it was on reforming the secondary education system in India. భారతదేశంలో సెకండరీ విద్యా వ్యవస్థను అంటే మాధ్యమిక విద్యా వ్యవస్థను స సంస్కరించడంపై ప్రాథమిక దృష్టిని సారించారు. ఓకే, సో ఇక్కడ వరకు అడిగితే మనల్ని ఏం అడగచ్చు? ఫస్ట్ క్వశ్చన్, ముదలియార్ కమిషన్ను ఈ క్రింది వాటిలో దేనిని అధి అధికారికంగా పిలుస్తారంటే actually it is formal name ఏంటి అని చెప్పి. ఓకే, సో ముదలియార్ కమిషన్ని మనము సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ అని చెప్పి పిలుస్తాం. యాక్చువల్లీ సెకండరీ ఎడ్యుకేషన్ కమిషనే యాక్చువల్ పేరు, దీన్ని మనం ముదలియార్ కమిషన్ అని చెప్పి పిలుస్తాం. క్వశ్చన్ నెంబర్ టూ, ముదలియార్ కమిషన్ని ఏ కాలంలో నియమించారు? Which period was the Mudaliar commission appointed for? Nineteen fifty two fifty three అంటారు, కానీ ఫిఫ్టీ ఫోర్లో వాళ్ళు వాళ్ళ నివేదికని సమర్పించారు. Question number three, Mudaliar commission chairman ఎవరు? Who was the chairman of the Mudaliar commission? Doctor A Lakshmana Swamy Mudaliar. Suppose వాళ్ళు ఆయన అంతకుముందు ఏం చేసేవాళ్ళు అంటే you should also remember that he was the vice chancellor of Madras University. Question number four, Mudaliar commission సిఫార్సులు ఏ విద్యా దశను లక్ష్యం చేసుకున్నాయి? The Mudaliar commission recommendations were aimed at which educational stage అన్నప్పుడు మాధ్యమిక విద్య, secondary education is your answer. మాధ్యమిక విద్యా కమిషన్ విద్యా లక్ష్యాలు, ఆబ్జెక్టివ్స్ అండ్ ఎయిమ్స్. ఇది నేను తెలుగు అకాడమీ పుస్తకంలో తీసుకున్నాను. So what are the objectives and aims అన్నప్పుడు మనం పిల్లలకి ఎలాంటి, మన కరికులం ఎలా ఉండాలి, మన స్కూల్స్ ఎలా ఉండాలి, మన చదువు ఎలా ఉండాలి అంటే పిల్లలు పెద్దయిన తర్వాత వాళ్ళు ఐడియల్ సిటిజన్స్ లాగా తయారవ్వాలి. అంటే ఆదర్శవంతమైన పౌరులుగా మనం వాళ్ళని తీర్చిదిద్దగలగాలి. దానికి మనం ఏం చేయాలి? ప్రజాస్వామ్య విలువల్ని పెంపొందించడం, పౌరసత్వ శిక్షణ ఇవ్వగలగాలి. అంటే వాళ్ళల్లో కొన్ని డెమోక్రటిక్ వాల్యూస్, ప్రజాస్వామ్య విలువల్ని మనము పెంచడానికి ట్రై చేయాలి. సో ఈ డెమోక్రటిక్ వాల్యూస్ ఏంటి? క్రమశిక్షణ అంటే డిసిప్లిన్, సహనం, పేషెన్స్, దేశభక్తి, నేషనలిజం, సహకారం, ఒకళ్ళతో ఒకళ్ళు కలిసి ఉండటం, ఇలాంటి వాటి మీద స్ట్రెస్ ఇచ్చి అలాంటి విలువల్ని ఈ మిడిల్ స్కూల్ పిల్లల్లో మనం పెంచడానికి, డెవలప్ చేయడానికి, ఇన్కల్కేట్ చేయడానికి ట్రై చేయాలి. సెకండ్, వృత్తి సామర్థ్యాన్ని మెరుగుపరచడం, ఇంప్రూవింగ్ వొకేషనల్ కెపాసిటీ. సో ఇప్పటి వరకు మనం చూస్తే there were limited number of subjects. Okay, ఒక ఫైవ్ సిక్స్ సబ్జెక్ట్స్ ఉండి వాళ్ళకి వచ్చినా రాకపోయినా, నచ్చినా నచ్చకపోయినా ఆ సబ్జెక్ట్సే తీసుకుని వాళ్ళు చదవాల్సి వచ్చేది. అలా కాదు అని చెప్పి డైవర్సిఫైడ్ డైవర్సిఫైడ్ కోర్సుల్ని పిల్లలకి ఇవ్వాలి, వాళ్ళ అభిరుచులకి తగ్గట్టు వాళ్ళు ఎంచుకునేట్టు ఉండాలని చెప్పి చెప్పారు. థర్డ్, మూర్తిమత్వ అభివృద్ధి, డెవలప్మెంట్ ఆఫ్ పర్సనాలిటీ. సో ఈ ముదలియార్ కమిషన్ ఎప్పుడైతే వీళ్ళు అబ్జర్వ్ చేశారో వాళ్ళు చూసింది ఓన్లీ అకాడమిక్స్ మీద ఎక్కువ స్ట్రెస్ ఇస్తున్నారు కానీ overall development of the child మీద వాళ్ళు స్ట్రెస్ ఇవ్వట్ల. అందుకని చెప్పి కరికులంలో కళలు, క్రాఫ్ట్, సంగీతం, నృత్యం ఇలాంటివన్నీ వాళ్ళు చేర్చడం ద్వారా ఒక చైల్డ్లో మూర్తిమత్వ అభివృద్ధి కనిపిస్తుంది, అంటే డెవలప్మెంట్ ఆఫ్ పర్సనాలిటీ ఉంటుంది.
ఫోర్త్, నాయకత్వ శిక్షణ, లీడర్షిప్ ట్రైనింగ్ కూడా మాధ్యమిక విద్యలోనే ఇవ్వాలి. ఎందుకంటే చాలామంది పిల్లలకి మాధ్యమిక విద్య is the last step in education. ఇక్కడి నుంచే వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు, లేదా ఏదైనా ఇండస్ట్రీలో పనిచేసేవాళ్ళు, వాళ్ళ నాన్న దుకాణంలో కూర్చునేవాళ్ళు. అంతేకాని చాలామంది పిల్లలు ఆ టైంలో కాలేజీకి కూడా వెళ్ళేవాళ్ళు కాదు. అందుకని చెప్పి వాళ్ళు లైఫ్ని వాళ్ళు సరిగ్గా బతకగలగాలి అంటే కొన్ని లీడర్షిప్ స్కిల్స్ ఉండాలని చెప్పి నాయకత్వ శిక్షణ, లీడర్షిప్ ట్రైనింగ్ కూడా మాధ్యమిక విద్యలోనే యాడ్ చేయాలని చెప్పి అన్నారు. ముదలియార్ కమిషన్ ప్రధాన సిఫార్సులు, కీ రికమెండేషన్స్ చూస్తే ఫస్ట్ is మాధ్యమిక విద్యా నిర్మాణం, structure and functioning of secondary education. వాళ్ళ దగ్గర five plus three plus four plus three system ఉండేది. సో ఫైవ్ ఏమో మనము ప్రాథమిక విద్య, త్రీ ప్లస్ ఫోర్ని మాధ్యమిక విద్య, ఏడు సంవత్సరాలు మాధ్యమిక విద్య కింద తీసుకోవాలన్నారు. సో ఈ త్రీ ఇయర్స్ ఏంటి, క్లాస్ సిక్స్త్, సెవెంత్, ఎయిత్, ఈ నాలుగేళ్ళు ఏమో nine, ten, eleven, twelve. Okay, so six, seven, ఎయిట్ని middle or junior secondary grade అని చెప్పి అనేవాళ్ళు, అంటే మాధ్యమిక దశ. ఓకే, నైన్, టెన్, లెవెన్, ట్వెల్వ్నేమో హయ్యర్ సెకండరీ స్టేజ్, ప్రాథమికోన్నత దశ అని చెప్పి అనేవాళ్ళు. ఈ ఇంటర్ ఈ స్ట్రక్చర్ని ఇలా ఉన్నప్పుడే వాళ్ళు ఇంకో రికమెండేషన్ని కూడా ఇచ్చారు. ఇంటర్మీడియట్ని మొత్తం అసలు తీసేసేసి వన్ ఇయర్నేమో వీళ్ళు లెవెన్త్ స్టాండర్డ్ దగ్గర యాడ్ చేయాలి, వన్ ఇయర్నేమో డిగ్రీలో యాడ్ చేసి డిగ్రీని నాలుగేళ్ళు చేయాలని చెప్పి వాళ్ళు రికమెండ్ చేశారు. మదర్ టంగ్లో టీచింగ్ నడుస్తూ ఉండాలంటే బోధన అంతా కూడా సెకండరీ మాధ్యమిక క్లాసుల్లో కూడా మాతృభాషలో చేయాలన్నారు. సింగిల్ టెక్స్ట్ బుక్ కాకుండా మల్టిపుల్ రెఫరెన్స్ బుక్స్ ఇవ్వాలి పిల్లలకంటే బహుళ రెఫరెన్స్ పుస్తకాలు తయారు చేయాలని చెప్పి అన్నారు. సెకండ్, పాఠ్య ప్రణాళిక అభివృద్ధి, కరికులం డెవలప్మెంట్. సో ఇంతకుముందు ఏమి చెప్పాను, వాళ్ళ దగ్గర లిమిటెడ్ నంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఉండేవి. సో ఆ సబ్జెక్ట్సే పిల్లలు తీసుకుని చదవాల్సి వచ్చేది. అలా కాదని చెప్పి పిల్లల టేస్ట్లకి తగ్గట్టుగా వాళ్ళకి ఏం చెయ్యాలనుంది, ఏం చదవాలనుంది, అది సైన్సా, హ్యుమానిటీసా are home సైన్సా, ఫైన్ ఆర్ట్సా, అగ్రికల్చరల్ సబ్జెక్ట్సా, కమర్షియల్ సబ్జెక్ట్సా, అలా పిల్లల అనుగుణంగా వాళ్ళ అభిరుచులకి అనుగుణంగా ఉండేట్టు వాళ్ళు ఎంపిక చేసుకునేట్టు సబ్జెక్ట్స్ని చాయిస్లో ఇవ్వాలని చెప్పి చెప్పారు. థర్డ్, ఉపాధ్యాయుల శిక్షణ మరియు అభివృద్ధి, టీచర్ ట్రైనింగ్ అండ్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి pre service, in service training program start చేయాలి. వాళ్ళ ట్రైనింగ్స్ని ప్లాన్ చేసేందుకని చెప్పి ఎన్సీఈఆర్టీ అనే ఇన్స్టిట్యూట్ని ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి అన్నారు. ఫోర్త్, పరీక్షలు మరియు మూల్యాంకనం, examinations and evaluations. First time ఎంసీక్యూస్ని ఎగ్జామినేషన్స్లో తీసుకోవాలి, విషయతంత్ర ప్రశ్నల్ని యాడ్ చేయాలన్నారు. సో ఎగ్జామినేషన్ ఓన్లీ ఇయర్ ఎండ్లో కాకుండా కంటిన్యూస్ ఇంటర్నల్ అసెస్మెంట్ నడుస్తూ ఉండాలి. మార్క్ సిస్టమ్ తీసేసి గ్రేడింగ్ సిస్టమ్ స్టార్ట్ చేయాలని చెప్పి అన్నారు. ఫిఫ్త్, స్కూల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో డెవలప్మెంట్ చూపించాలి.
కో కరిక్యులర్ యాక్టివిటీస్ మీద ఎంఫసిస్ చేసి పిల్లల్లో ఓవరాల్ డెవలప్మెంట్ అయ్యేందుకని చెప్పి వాళ్ళకి కావాల్సిన యాక్టివిటీస్ అన్నీ యాడ్ చేయాలని చెప్పి రికమెండ్ చేశారు. వీటిల్లోంచి మరీ డీప్గా మనని అడగరు ఎగ్జామ్స్లో జనరలీ, కానీ ఓవరాల్గా చూస్తే ఏం అడగచ్చు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, సెకండరీ స్కూళ్ళల్లో ప్రాథమిక బోధన మాధ్యమంగా ఏ భాషను ముదలియార్ కమిషన్ సిఫారు చేసింది అంటే మాతృభాష లేదా ప్రాంతీయ భాష. Which language was recommended by the Mudaliar Commission to be the primary medium of instruction in secondary schools? అంటే సెకండరీ స్కూల్స్కి వచ్చినా కూడా మదర్ టంగ్ లేదా రీజనల్ లాంగ్వేజెస్లో చ నేర్పించాలని చెప్పి అన్నాడు. Question number six, Mudaliar commission సిఫారసు చేసిన సెకండరీ ఎడ్యుకేషన్ నిర్మాణం ఏమిటి? What is the structure of secondary education recommended as per Mudaliar Commission? Five plus three plus four plus three. Question number seven, last question, ఏ విద్యా దశను రద్దు చేయాలని సూచించారు? Intermediate. Which educational stage is suggested to be abolished? It is intermediate.